హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే వాటర్ ఫిల్టర్ అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. చూడండి ఎంత మురుకుగా దట్టిగా అయితే ఉందో చూసారు కదా. ఫిల్టర్ అయితే పాడైపోయింది. దీని ప్లేస్లో అయితే కొత్తది అయితే రీప్లేస్ చేస్తాం. ఇదిగోండి చూసారు కదా, ఇది కొత్తది. ఇప్పుడు ఎలా చేస్తానన్నది వీడియో చూపిస్తాను చూడండి. చాలా ఈజీ, నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేసి పర్వాలేదు. చూసారా, ఇవైతే చెట్లు అయితే రెట్టలు బాగా వేసేసినాయి. ఎందుకంటే వాటర్ కదా నీట్గా ఉండాలి శుభ్రంగానే, అందుకని బ్రష్తో క్లీన్ చేస్తాను.
వాటర్ కొట్టు ముందు.
అయితే వాటర్ అయితే కొట్టాలి. ఇక్కడ చిన్న ట్యాప్ కూడా ఉంది, చిన్న ట్యాప్తో కొడదాం. ఎందుకంటే శుభ్రంగా ఉండాలి. మనకి ఎక్కువ మంది తాగుతారు బయట. మా ముసలిది మంచిది ఏంటంటే ఫ్రీగా మంచినీళ్ళు బయట వాళ్ళకి ఇస్తుంది. ఇది కూలింగ్ కూడా అవుతుంది. చూసారు కదా, ఫ్రిడ్జ్ ఉంది రైట్ సైడ్లో, ఫ్రిడ్జ్ కూడా ఉంది, కూలింగ్ కూడా అవుతుంది. ఫ్రిడ్జ్ ఉంది, కూలింగ్ అవుతుంది. ఎక్కువ బయట పని చేసుకునే వాళ్ళు, డ్రైవర్లు అంటే ఇంకా బలదేవులు పని చేస్తుంటారు కదా, అట్లా చాలామంది వచ్చి వాటర్ అయితే తాగుతారు. ఇంక మనం అయితే ఫిల్టర్ ఇప్పేద్దాం, ఎందుకంటే కొంచెం మురుకు ఉందని చెప్పేసి నేను ముందుగానే క్లీన్ చేస్తాను. ఇది ఇప్పుడు ఫిల్టర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ ఏంటంటే పెద్ద టైట్ పెట్టను, తక్కువ టైట్లోనే చేస్తాను.
అంటే
వాటర్ వచ్చేస్తున్నాయి అంటున్నారా, కట్టలేదు ఇక్కడ నేను. ఇక్కడైతే కంట్రోల్ కట్ చేసాను, ఆఫ్ చేశాను. ఫిల్టర్ అయితే మా ఇంట్లో ఏమంటారంటే ముసలిది మామ ఫిల్టర్ కడిగేసి వేసేయమంటుంది, సబ్బు షాంపూ పెట్టి షాంపూ సర్ఫ్ పెట్టి కడిగేసేయమంటారు.
అది సపరేట్గా అడుగుతామా? ఎలా ఉంటుంది? ఎంత గలీజ్గా ఉంటుంది.
ఈ ఫిల్టర్ మొత్తం ఇంత అలా ఉన్న ఫిల్టర్ని
నేను ఆల్రెడీ మొన్నసారి అడిగాను నేను మామూలుగా.
సబ్బు వేసి ఏం కడిగితే ఫిల్టర్ చెప్పండి. ఇప్పుడు మనం నీళ్ళు తాగుతున్నామంటే ఈ కడిగి పాసిబిలిటీ ఉంటే కడిగుతాం, లేనప్పుడు కడగకూడదు, రీప్లేస్ చేసేయాలి, అది మంచిది. ఇంట్లో ఏంటంటే ఇక్కడ కూడా చూపిందాను, నా దగ్గరికి రానా చూడండి, ఇది ఎలా ఉంది చూసారా.
ఈ పీసెట్ తోము లోపల ఉత్తిని
కింద ఇదంతా కూడా నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే ఫిల్టర్ మార్చుతున్నామంటే మనం మంచిగా చేసుకోవాలి.
పీసెట్ ఉత్తి పీసెట్ తోము.
ఇది కూడా కడగాలి నెక్స్ట్, ఎందుకంటే ఏదో ఫిల్టర్ మార్చేసామన్నట్టు కాదు కదా, మన పనిలా చేసుకోవాలి. ఏదో మనం ముక్కుపడిగా చేస్తున్నాం పని అంటే బాగోదు కదా. నాకు అలా చేయటం కూడా రాదు, మన పని లెక్క చేసుకుంటాం సొంతంగా. ఇదైతే బ్రౌన్ కలర్ కూడా వచ్చేసింది. ఇది ఇప్పుడు కడగాలి, గారు వచ్చేసింది. ఇది కిలమంటాం కదా, కిలమైతే వచ్చింది. దీన్ని ఇప్పుడు క్లీన్ చేస్తాను, నీట్గా చేస్తా చూడండి. ఎందుకంటే నీళ్ళు చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. నీళ్ళు తాగాలి, ప్లస్ మంచిగా కూడా ఉండాలి కదా.
ఇది కదా ఫిల్టర్ అయితే రెడీ అయిపోయినట్టే కడగటం. ఇది కూడా చూద్దాం. ఈ క్యాప్ కూడా రెడీ అయిపోయింది. మనం లేట్ చేయకుండా మళ్ళీ వీడియోలు అంతా ఎక్కువ వచ్చేస్తుంది, తిట్టుకుంటారు మళ్ళీ నన్ను. కొత్త ఫిల్టర్ అయితే ఈ విధంగా ఉంది. పాత చూస్తారు, ఇదిగో పాత ఇలా ఉంది. కొత్త దానికి పాత దానికి వ్యత్యాసం ఇది చూడన్న.
రెండు దగ్గర
సైజు కొంచెం పెద్దగా ఉంది, పర్లేదు అడ్జస్ట్ చేస్తాం.
చాలా బాగుంది.
సో మనం లేట్ చేయకుండా అంతే సింపుల్ ఫ్రెండ్స్, ఈ విధంగా చేయడం అంతే. కాకపోతే ఫిట్ అయిందో లేదో చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఫిట్ అవ్వదు, అప్పుడు ఇబ్బంది పెడుతుంటుంది. దగ్గరికి వచ్చి నీళ్ళు సరిగా ఈ విధంగా అయితే ఫిల్టర్ అవుతుంది చూడండి. అంతే ఫ్రెండ్స్, మనకు కనుక మీకు కనుక వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు పెడతా ఉంటాను friends. Thank you so much for watching. Bye bye.